హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, 20వ తారీఖు 8వ నెల 2024న నైట్ 9 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినారంటే మీకు అంతో క్లారిటీ వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, 20వ తారీఖు 8వ నెల 2024న నైట్ 8 గంటల సమయంలో ఇక్కడ మా బామర్ది అనే అబ్బాయి వినోద్ కుమార్ వాళ్ళ బాబు పార్థు అనే అబ్బాయి ఫస్ట్ బర్త్డే చేస్తున్నారు. ఇక్కడ చూడండి, వాళ్ళ మిస్సెస్ గారు, మరి అబ్బాయి, మరి వేదిక అనేసి మరి మా ఫ్రెండ్ వారు ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ మరి కొద్ది క్షణాల్లో జరగబోతుంది. అదేవిధంగా మా బావగారైన మా అక్క వాళ్ళ హస్బెండ్ అండి, మా అక్కగారు, మా సిస్టర్ వారు ఈ మధ్య మార్గంలోనే ఇక్కడ కూర్చోన్నారు. మేమంతా ఒక ఉమ్మడి ఫ్యామిలీ లాగా ఉంటాము. మరి మా వినోద్ వాళ్ళ మామగారు రెడ్డప్పన్న గారు, మరి అదే విధంగా మా సిస్టరు మా అక్కగారైన అక్కగారు, మరి చిన్నక్క రాణమ్మ అనేసి మా మిస్సెస్ గారు, మరి మా కోడలు ఇక్కడ మా మదరు, మరి వీళ్ళందరూ మన ఉమ్మడి ఫ్యామిలీ లాగా ఉంటాము. మరి అదే విధంగా ఇక్కడ మాకు చాలా దగ్గరైనటువంటి స్వామి ఈశ్వర స్వామి అనేసి వాళ్ళు, మా ఫ్రెండ్ శ్రీ సేనన్న గారు, మీరంతా హరే అన్నవారు, మేమంతా ఈ కార్యక్రమంలో పాల్గొనేసి మరి మా కరెంటు నారాయణన్న అనేసి మా మామగారు అయినటువంటి వారి వాళ్ళ సమక్షంలో ఈరోజు కేక్ కటింగ్ కూడా ఏర్పాటు చేసి ఇక్కడ అతి వైభవంగా మరి నిమ్మనపల్లి మండలం వెంగంవారిపల్లి పంచాయతీ మదనపల్లి తాలూకా మరి అన్నమయ్య జిల్లాలో ఇక్కడ కేకు కటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. మరి కొద్ది రోజుల్లో ఇంకా ముందుకు ఎన్నో ఎన్నో కార్యక్రమాలు కూడా చేయాలనేసి కూడా మా బామర్దిని వినోద్ అనేసి అబ్బాయిని కూడా నేను కోరుకుంటూ ఈ ఒక్క కార్యక్రమాన్ని మరి కొద్ది క్షణాల్లో కేక్ కటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. బంపర్ ఆఫర్తో వదులుతున్న ఈ వెహికల్ ఎకో స్పోర్ట్స్ అంటే కన్నా ఒక బ్రాండ్ ఐటము. మరి ఇది మోడల్ బండి, మోడలు 13 మోడల్ బండి, 1,50,000 కిలోమీటర్లే తిరిగిండేది. డీజిల్ వెహికల్ అండి. 22, 23 వెహికల్ మైలేజ్ వస్తుంది. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, మన వద్ద యా యా వెహికల్ ఉన్నాయని కూడా చూడండి. నేను ఆల్ వెహికల్ ఈరోజు చూపిస్తాను చూడండి. ఎకో స్పోర్ట్ అంటే వైట్ కలర్ బండి, సింగిల్ ఇన్వాయిస్ ఓనర్ తిరిగిండే బండి అండి. నాలుగు నాలుగు సీల్ టైర్లు, లోపల ఇంటీరియర్ చూడండి, Interior AC working, system working, centre lock, remote, vehicle సూపర్గా ఉంటుందండి. ఇటువంటి వెహికల్ చాలామంది చాలా వరకు అడుగుతుంటారు. కాబట్టి ఈరోజు మన ముందుకు వచ్చింది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే కన్నా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మరి అవుట్లుక్ చూడండి, ఎటువంటి కలర్ చూడండి. ఈ నెంబర్కి వెళ్ళండి డబ్బులు. మరి ఇటువంటి కార్స్ దొరికేదే తక్కువ. మళ్ళన్నా మాకంతో ఒక కారు కావాలా అంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది డీజిల్ వెహికల్ అండి. సూపర్గా ఉంటుంది కండిషను. అదేవిధంగా చూడండి, వినోవాలు కానీ, ఫార్చునర్లు కానీ, XUV 500లు కానీ మన ముందుకు వస్తుంటాయి. ఇక్కడ మా మామగారు, ఇక్కడ మా అక్క వాళ్ళ హస్బెండ్ అండి. ఈరోజు ఇక్కడ బర్త్డే కార్యక్రమం ఉంటేనా ఇక్కడ ఇచ్చేస్తున్నాము. ఇది చూడండి, ఈ వెహికల్ ఎన్నో వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఎకో స్పోర్ట్స్, తక్కువ రీడింగ్ తిరిగింది. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు 3,90,000కే, అంటే 3,90,000కే ఇస్తానండి. మీకేమన్నా అత్యవసరం అయితే 2.5 లక్ష ఫైనాన్స్ కూడా ఈ వెహికల్కి ఇస్తారు. ఇటువంటి వెహికల్ మన ముందుకి ఎక్కువ వస్తుంటాయి. కాబట్టి ఈ వెహికల్ దొరకాలంటే కన్నా చాలా లేట్ అవుతుందండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఎక్సలెంట్గా ఉంది. 4 windows, power steering, centre lock, remote, AC system చూడండి, అలాయ్ వీల్స్, నాలుగు నాలుగు సీల్ టైర్లు, కేవలం 3,90,000. అదేవిధంగా వెన్యూ అంటే ఒక రేంజ్లో ఉంటుందండి. చూడండి, మా బామర్ది గారు వినోద్ అనేసి ఓనికి పెట్టుకున్నారండి. మరి ఇటువంటి వెహికల్ కూడా మన ముందుకు వస్తుంటాయి. మరి నెంబర్లు చూడండి, ఫ్యాన్సీ నెంబర్లు. అదేవిధంగా ఫార్చునర్, ఫార్చునర్ అంటే కన్నా ఒక బ్రాండ్ ఐటము మీకే తెలుసు. కాబట్టి ఈరోజు మన ముందుకు వచ్చింది మినిస్టర్ తోలండే వెహికల్ అండి. మరి ఈరోజు మా బామర్ది ఇక్కడ వాళ్ళ అబ్బాయిది బర్త్డేకి ఇక్కడ వచ్చామండి. ఇక్కడ నిమ్మనపల్లి మండలం లింగవారిపల్లి పంచాయతీలో ఇక్కడ ఇంటి వద్ద బర్త్డే కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. ఇది మినిస్టర్ తోలుండే వెహికల్ అండి. ఈ వెహికల్ కూడా నేను తొందరలో సేల్స్ పెడతాను. మరి అదే విధంగా ఈ వెహికల్ కూడా సేలింగ్ ఉంటుంది. మరి మీరే చూడండి ఎన్ని వెహికల్. మరి ఫార్చునరు, మరి అదే విధంగా ఈ వెహికల్ కూడా ఉంటుందండి. ఎకో స్పోర్ట్స్ అంటే కన్నా ఒక బ్రాండ్ ఐటము. మరి అయినంత త్వరగా ఈ వెహికల్ తీసుకెళ్ళండి. కేవలం 3,90,000కి ఎవరిస్తారండి ఇంత తక్కువ రేటు? బంపర్ ఆఫర్తో ఆల్ వెహికల్ నేను ఈరోజు చూపించాను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఈరోజు 20వ తారీఖు మరి 8వ నెల 2024న నైట్ 10 గంటల సమయంలో ఈ వీడియో చూస్తున్నాను. అయినంత త్వరగా ఈ వెహికల్ సోల్డ్ అవుట్ అవుతుంది. వైట్ కలర్ దొరికేదే తక్కువ.
చాలా బాగుందండి ఈ వెహికల్. మరి మీరు చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నాను అనేసి. అయినంత త్వరగా నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. ఎకో స్పోర్ట్స్ అంటే ఒక బ్రాండ్ ఐటమ్. మీరు అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. మరి 3,90,000కే వదులుతాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కేవలం 1,50,000 కిలోమీటర్లే తిరిగిండేదండి. మరి మా అడ్రస్ అన్నమయ్య జిల్లా, పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్లో ఉంటాయండి. మళ్ళీ car's MPL అని కొట్టండి. మా వద్ద ఎటువంటి కారు కావాలన్నా కూడా మీకు అయినంత త్వరగా తీసిస్తాము. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సోదరులారా.